ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లే క్రమంలో ఆయన వ్యవహరించినట్టు తీరే హాట్ టాపిక్గా మారింది. మరోపక్క ఏంటి అంటే దాదాపు 5 సంవత్సరాలు తర్వాత ఆయన అధికారాన్ని కోల్పోయిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా సరే ఆయన అసెంబ్లీలో మాట్లాడాల్సిన విధానాలు అవ్వచ్చు, వాటిపైన అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశం. కానీ ఈరోజు ఆయన వ్యవహరించినటువంటి తీరు, అసెంబ్లీ సమావేశాలకు వస్తున్నటువంటి తీరు అయితే మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం తప్పుపడుతున్నారు. ఒక విధంగా తన చెల్లి షర్మిల కూడా రాజకీయాల్లో చాలా హుందాగా, గతంలో ఆమె తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టినప్పుడు కూడా కొంత ఆమెకైతే మాత్రం చాలా సానుభూతి వచ్చింది. అంటే ప్రజల్లో మన్నన పొందే విధంగా ఉండాలి, అంతేగాని అధికారులను దూషిస్తూ లేకపోతే అధికారులని దుర్భాషలాడుతూ ఉంటే మాత్రం అది ప్రజల్లో అయితే మాత్రం సరైన సానుభూతి అయితే మాత్రం రాని పరిస్థితి. కానీ గతంలో కూడా వైసీపీ చేసింది ఏంటంటే ఎక్కువగా అధికార దుర్వినియోగానికి ఒక పక్క టీడీపీని టార్గెట్గా చేస్తూ బూతులు తిట్టడం, మరో పక్కేమో కులాన్ని అంటగట్టి సామాజిక వర్గాన్ని విమర్శించడం, మరోపక్క వాళ్ళ భార్యల్ని విమర్శించడం, ఈ విధంగా కొంత ఒక టార్గెట్ చేసి మాట్లాడి అలాగే మీడియా ముఖంగా బూతులు తిట్టడం, చంద్రబాబు నాయుడు అండ్ ఫ్యామిలీ అలాగే మిగిలిన వాళ్ళని కూడా అట్లా తిట్టడం ఏదైతే ఉందో అది ప్రజలు సహించలేకపోయారు. రాజకీయాల్లో ఇది కాదు కదా, హుందాతనం ఉండాలి కదా అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు అవ్వచ్చు, లేకపోతే ఇళ్లలో టీవీ సెట్ల మీద కూర్చున్నటువంటి గృహిణులు అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. అదేవిధంగా ఏదైనా సరే ఒక ఇష్యూ ఉందంటే అది పంటలు అవ్వచ్చు, లేకపోతే చాలా ఉంటాయి ఇష్యూలు, ఇది చెప్పిరావు, ప్రకృతి విపత్తులు అవ్వచ్చు, అక్కడ ఏ విధంగా వ్యవహరించింది రాష్ట్ర ప్రభుత్వం, ఏ విధంగా వ్యవహరించింది, లేకపోతే నష్టపరిహారం ఇంకా ఇవ్వాలి అనే విధంగా మీడియా ముఖంగా ఒక హుందాతనంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు 151 సీట్లు అప్పుడు ప్రజలు ఇచ్చారు. ఒక బలమైనటువంటి పార్టీ, దాదాపు ఒక పెట్టినటువంటి ప్రాంతీయ పార్టీ అంత మెజారిటీ సాధించడం అంటే చాలా గొప్ప విషయం. ప్రజలందరూ కూడా ఆ విధంగా మీకు మెజారిటీ ఇచ్చారు. కానీ దాన్ని అయితే మాత్రం దుర్వినియోగం చేశారు. ఒక బూతులకి, అలాగే విమర్శించడానికి, మరో పక్క ఒక సామాజిక వర్గాన్ని తిట్టడానికే ఎక్కువగా కాలం గడిపారనేది ప్రజల మనసుల్లో ఉంది. అయినా సరే దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యూహాత్మకంగా వెళ్ళాలి. మనం గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పక్కన పెట్టి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల యొక్క సమస్యలు ఏంటి. ఒక నెల రోజులు అవుతుంది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి మొట్టమొదటిసారి అసెంబ్లీ సమావేశాలు, అదే బడ్జెట్ సమావేశాలు, గవర్నరు ప్రసంగం కొనసాగుతుంది. అక్కడ ఏ విధంగా వ్యవహరించాలి, ప్రజలందరూ కూడా చూస్తున్నారు, విజ్ఞులైన అందరూ ప్రజలు కూడా చూస్తున్నారు. కాబట్టి మనం ఏ విధంగా వ్యవహరించాలని కాకుండా ఒక్కసారిగా అగ్రెసివ్గా మాట్లాడటం, అలాగే ఒక ఏదో అంటే ఆయన ఏదో కోల్పోయాడు అన్నట్లుగా, అలాగే పార్టీ కార్యకర్తలకు ఏదో ఆ నష్టం జరిగిందనే విధంగా ఒకటి దాన్ని హైలైట్ చేయాలనేటటువంటి ప్రయత్నం, వినుకొండలో జరిగినటువంటి ఘటన అవ్వచ్చు, లేకపోతే రకరకాలుగా ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని అది పార్టీకి ఆపాదించడం, అటు తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం, ఇటు వైసీపీపై దౌర్జన్యాలు పెరుగుతున్నాయని చెప్పేసి గతంలో కూడా జరిగినాయి కదా. డాక్టర్ సుధాకర్ చనిపోయారు, చనిపోయేటట్లు చేశారు. మరోపక్క అమర్నాథ్ అనేటువంటి వ్యక్తి తన సిస్టర్ని ఏదో ఇచ్చేస్తున్నారని చెప్పేసి అడిగినందుకు అతనిపై పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి ఘటనలు అవ్వచ్చు. ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ వాటన్నింటి మీద కూడా ఎంక్వైరీ చేయటం కానీ అలా చేసినటువంటి సందర్భం లేదు కదా. ఒక దళిత డ్రైవర్ని పోస్ట్ చేసి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి ఎమ్మెల్సీని, కానీ ఆ ఎమ్మెల్సీ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ ఎమ్మెల్సీనే మళ్ళీ వెనకేసుకొని వచ్చారు. ఇట్లాంటి ఘటనలు అనేక చాలా ఉన్నాయి. కానీ వీటన్నిటి మీద కూడా పోరాడింది ఒక వ్యూహాత్మకంగా తెలుగుదేశం అప్పుడు ఉన్నటువంటి పార్టీ, తెలుగుదేశం అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా ఒక వ్యూహాత్మకంగా అడుగులేసింది. ఆ విధంగా ఉండాలి. అరెస్టులు చేశారు, నిర్బంధించారు. ఎవరైనా మీడియా ముఖంగా వస్తే మాట్లాడిన వాళ్ళని అందరికీ కూడా కేసులు పెట్టారు, వాళ్ళని జైలుకు పంపారు. అలాగే ఇప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడిని కూడా ఆయన నేను ఆపరేషన్ చేసుకున్నారు, కొంత టైం కావాలన్నా సరే అప్పటికప్పుడు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు. ఇట్లాంటి పరిణామాలు ఉన్నాయి. అవన్నీ కూడా అప్పుడు కూడా అధికారంలో ఉండారు, మీరు రాజకీయ కక్షతోటి చేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు కూడా అదే ధోరణిలో వ్యవహరించాలి అని అంటే ఎవరు కూడా వినే పరిస్థితి ఉండదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఒక హుందాతనంగా రాజకీయం చేయాలి. ఏదైనా సరే విమర్శలు వచ్చినప్పుడు దాన్ని తిప్పికొట్టే విధంగా, కానీ అవన్నీ కాకుండా చేసినటువంటి తప్పిదాలన్నీ వెంటాడుతూనే ఉంటాయి. ఎందుకంటే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ, అంతకుముందు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, ఒక హెల్త్ యూనివర్సిటీని మార్చాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది? ఇంకొకటి మంచిది ఏదైనా సరే ఇంకొక ప్రాజెక్టు లేకపోతే భారీ ఎత్తున ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి దానికి వైఎస్ రాజశేఖర రెడ్డిది అని పేరు పెట్టుకోవచ్చు కదా. ఉన్న పేరుని తీసేసి మీరు పెట్టడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలాంటి తప్పిదాలే మీ యొక్క 11 సీట్లు రావడానికి గల కారణాలు. కాబట్టి ఇకనైనా సరే వైసీపీ నాయకులు కానీ లేకపోతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయినా సరే వీటిపై కూలంకుషంగా ఆలోచించండి. గత హయాంలో మనం ఏం చేశాం తప్పిదాలు, పోస్ట్ మార్టం చేయండి, రాజకీయ అలా అభిప్రాయాలు తెలుసుకోండి. కానీ మనం ఇలాంటి తప్పిదాలు చేయకూడదు. మనం ఏదైనా చేయాలి అనుకుంటే ప్రజల్లో భాగస్వామ్యం అవ్వాలా, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి. ఒక నెల రోజులు, నెలన్నర సమయం కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చింది, ఏంటి ఎక్కడ జరుగుతున్నాయి లోటుపాట్లు, వాటన్నిటిని కూడా విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది. పోస్ట్ మార్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ తప్పిదం జరిగింది, ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, అలాగే నిధుల విషయం అవ్వచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిధులు తీసుకొస్తుంది, ఏ విధంగా తీసుకురాలేకపోయింది, ఇవన్నీ కూడా ఉంటాయి. భవిష్యత్తులో సమస్యలు ఉంటా ఉంటాయి. రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ విభజన తర్వాత వచ్చినటువంటి సమస్యలు ఏంటి, వాటిని మనం నెరవేర్చలేకపోయాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆ అవకాశం దక్కింది కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా కొట్లాడి తీసుకొస్తుంది. కానీ ఇవే నా సమస్యలు.
మీరు ఏ విధంగా తీసుకొస్తారంటాం, ఢిల్లీ పోవటం, అక్కడ కంప్లైంట్ ఇవ్వటం, రాష్ట్రానికైతే నిధులు రాకుండా చేయటం, ఇవేనా ఎప్పుడు జరిగేది? రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందిద్దండి? రాష్ట్రం అభివృద్ధి చెందాలి కదా. మా సహాయం ఇది, మనం కూడా కొట్లాడదాం అని ఏ విధంగా అడగరు? కానీ ఇట్లా కొట్టుకుంటూ పోతే ఇక దేశ చరిత్రలో ఏపీ అంటే కొట్లాట రాజకీయాలు తప్ప అభివృద్ధి రాజకీయాలు ఉండవనే విధంగా ఉంటుంది. కాబట్టి ఇకనైనా సరే వైసీపీ నాయకులు, రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి అంశాలని పరిగణలోకి తీసుకోండి. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు స్వలాభాపేక్ష కోసం కాకుండా ఏదైనా సరే ఒక రాజకీయం చేయాలంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయండి. మీ వ్యక్తిగతంగా ఉపయోగపడే లేదా మీ ఆనందం కోసం చేయొద్దు. ఎప్పుడైనా సరే ఒక రాజకీయం చేయాలంటే ప్రజలు ఒక ఏదైనా ఇష్యూ ఉందంటే దాన్ని హైలైట్ చేయండి, ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టే ప్రయత్నం చేయండి, ఆ విధంగా చేయండి. కానీ ఈ విధంగా లేదా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం అయితే ఇది ఎప్పుడు చేయదు. ఎవరి మీద అయినా దాడి జరిగింది ఖండించండి, దానిపై ధర్నాలు చేయండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. కేంద్రం నుంచి రావాల్సినటువంటి మనకు రావాల్సినటువంటి నిధులు అవ్వచ్చు, పోలవరం ప్రాజెక్టు, అమరావతి, ఎస్ మేము మూడు రాజధానులు అన్నాం, మీరు అమరావతి రాజధాని అన్నారు, రాజధాని ఎంతవరకు నిర్మించారు? వీటి మీద ప్రశ్నించండి అండి. ఇవి కాకుండా ఏదో స్వలాభాపేక్ష కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇంకా అంటే వ్యతిరేకత రాకుండా చూసుకోండి. ఇంకా ఎక్కడ జరిగింది, వాళ్ళకి ప్రజలకు అనుకూలంగా వాళ్ళకి మద్దతుగా ఆ సమస్యలపై ఏ ఏ సమస్యలు ఉంటాయో, స్థానిక సమస్యలు కూడా ఉంటాయి, వాటన్నిటి మీద విద్యా వ్యవస్థను ఏ విధంగా గాడిలో పెట్టాలి. మరోపక్క ఈ పెన్షన్ల విషయంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే రాకపోతే అక్కడ పెన్షన్లు రాలేదని చెప్పండి. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేదు, మీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి వీటి మీద నిలదీయాలి. కానీ ఇవేవి కాకుండా ఏదో ప్లకార్డులు ప్రదర్శించడానికి మాకు అవకాశం లేదు, ఇదేమన్నా పెద్ద ఇదండి ఇష్యూ. కాబట్టి దీని మీద వైసీపీ నాయకులు అయితే పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉంది.